అన్నయ్య, అమ్మ క్లారిటీ కోసం భూమిని ప్రేమిస్తున్నావో లేదో నీ నోటితో అమ్మకు చెప్పు అని పూర్ణి అనటంతో, అవునమ్మా నేను భూమిని ఎప్పటి నుంచో చాలా ప్రేమిస్తున్నాను, భూమి అంటే నాకు చాలా ఇష్టం అని గగన్ చెప్పడంతో, ఎప్పటి నుంచో అని గగన్ చెప్పడంతో చెవుల్లో అమృతం పోసావరా అని శారద చాలా చాలా సంతోషపడుతూ గగన్ని మెటికలు ఇరుచుకుంటూ ఇప్పుడు చక్కెర పోయివే అని చెప్పడంతో పూర్ణి గగన్ నోట్లో చక్కెర వేస్తే గగన్ శారద పూర్ణి నోట్లో చక్కెర పోస్తాడు. అన్నయ్య, చనువుతో నేను ఒక మాట చెప్తాను, చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, విత్ your permission అని పూర్ణి అడగటంతో చెప్పవే అని గగన్ అంటాడు. నీ ముఖంలో పెళ్లి కళ వచ్చేసింది అన్నయ్య అని పూర్ణి అనటంతో, అవును అది చెప్పింది నిజమే గగన్, ఇక ముహూర్తాలు చూసి పెళ్లి చేసేయడమే మిగిలింది అని శారద అంటుంది. గగన్ సిగ్గుపడుతూ ఉంటాడు. అరిటాకుల కోసం వెళ్ళిన భూమి అస్తమయం అవుతుందని అల్లుడు గారికి తెలియదు కదా. అల్లుడు పాపం ఎలా ఎదురు చూస్తున్నాడు, భూమి శవం ముందు అల్లుడు గారు దొల్లి దొల్లి ఏడుస్తాడేమోనని గోరింటాకు పిన్ని అనటంతో ఛీ నోర్ముయ్ అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. చెర్రీ ఇంకా భూమి రాలేదు, ఒకసారి వెళ్ళి చూడు అని శరత్చంద్ర చెప్పడంతో అలాగేనని చెర్రీ వెళ్తూ ఉంటే అప్పుడే భూమి ఎదురు వస్తూ ఉంటుంది. అదిగో మామయ్య భూమి వచ్చేస్తుంది అని చెర్రీ చెప్తాడు. అపూర్వ అరిటాకులు తీసుకుని వస్తున్న భూమి వైపు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే, అదేంటమ్మాయి ఇది అస్తమయం అయిపోతుంది అనుకుంటే అరిటాకులు పట్టుకు వస్తుంది, ఇది డ్యాన్స్తో పాటు ఫైటింగ్ కూడా నేర్చుకుందా ఏంటి? ఎప్పుడు వాడు చస్తా చస్తా మన పేరు చెప్పేసి ఉంటే మనం చచ్చిపోతాం కదమ్మాయి అని గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే, పిన్ని కాస్త నోరు మూస్తావా అని అపూర్వ తిడుతూ ఉంటుంది. ఏంటమ్మా భూమి ఇంత లేట్ అయింది అని శరత్చంద్ర అంటే, నేను అరిటాకులు తీసుకురావడానికి వెళ్తే ఎవరో కొంతమంది రౌడీలు నన్ను కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించారు అంకుల్ అని భూమి అంటే, నిన్ను కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించారు ఎవరు ఆ రౌడీలు అని శరత్చంద్ర అంటే, ఏమో తెలియదు అంకుల్, సమయానికి గగన్ గారు వచ్చి నన్ను కాపాడారు కాబట్టి సరిపోయింది, లేకుంటే ఆ రౌడీలు నన్ను కిడ్నాప్ చేసి నా ప్రాణాలు తీసేసి ఉండేవాళ్ళు అని భూమి చెప్తుంది. వెంటనే అపూర్వ, ఆహాహా భూమి భలే స్టోరీలు అల్లేస్తుంది బావా, ఎంతైనా భూమి ఆ ఇంటి నుంచే కదా వచ్చింది, ఈవిడేదో కిడ్నాప్ అయినట్లు వాడొచ్చి ఏదో తన్ని సేవ్ చేసినట్లు ఒక కథ అల్లేసి వాడికి దగ్గర అవ్వాలనుకుంటుంది, ఆ ఇంటికి దగ్గర అవ్వాలనుకుంటుంది అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అప్పుడు నువ్వు ఆ ఇంటికి వెళ్తానంటే నువ్వు కూడా వద్దని చెప్పావు కదా, ఏమో ఆ ఇంటిని మనకు దగ్గర చేర్చాలనుకుంటుందేమో, ఏమో ఏదైనా భూమికే తెలియాలి అని అపూర్వ అంటే, నేను నిజం చెప్తున్నానండి, నిజంగానే రౌడీలు నన్ను కిడ్నాప్ చేయబోయారు, ఆయన వచ్చి నన్ను కాపాడారు అని భూమి మళ్ళీ చెప్తుంది. మీరు చెప్పండి అంకుల్, నేను ఇలా చీప్ స్టోరీస్ అల్లేదానిలాగా అమ్మాయిలాగా కనిపిస్తున్నానా అని భూమి అంటే, లేదు భూమి ఇప్పుడు కూడా అబద్ధం చెప్పదు అపూర్వ, నువ్వు భూమి గురించి ఏదైనా మాట్లాడాలనుకునేటప్పుడు ముందు వెనక ఆలోచించి మాట్లాడు, ఇలా ఏది పడితే అది మాట్లాడుకు నిజానికి తను చెప్పినట్లు కిడ్నాప్ ప్రయత్నం జరిగే ఉంటుంది, కానీ ఎవరు చేశారు, ఎందుకు అలా చేయించారు అని శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటే అమ్మాయి మనమేనని కనిపెట్టేస్తాడేమోనని గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. నువ్వు కాస్త సైలెంట్గా ఉండు అని అపూర్వ అంటుంది. అప్పుడే శరత్చంద్రకి గగన్ గుర్తుకు వస్తాడు. ఎస్, ఖచ్చితంగా ఇది వాడి పని అని శరత్చంద్ర అంటే ఎవరు బావా అని అపూర్వ అంటుంది. ఇంకెవరు, ఆ గగన్ గాడే ఇదంతా చేయించి ఉంటాడు. భూమి మన దగ్గర ఉంటుంది కదా, వాడే రౌడీల్ని అరేంజ్ చేసేసి వాడు కాపాడినట్లు నటిస్తే అప్పుడు భూమి వాళ్ళ వైపు తిరుగుతుంది కదా, వాడి వైపు తిప్పుకోవడానికి ఆ గగన్ గాడు ఇలా చేశాడు, ఎన్ని సినిమాల్లో చూడలేదు అని శరత్చంద్ర అంటే కృష్ణప్రసాద్ చెర్రి అయ్యో అని మనసులో అనుకుంటూ ఉంటారు. అయ్యో నాన్న, ఆయన అలాంటి వారు కాదు, మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది అని భూమి మనసులో అనుకుంటూ ఉంటే అమ్మ భూమి, నువ్వు వాడి మాయలో అస్సలు పడకమ్మా, జాగ్రత్తగా ఉండు అని చెప్పి సరే సరే అందరం భోంచేద్దాం పదండి అని శరత్చంద్ర అంటాడు. మురిమి మంగళం మీద పడ్డడం అంటే ఇదే, మనం చేస్తే ఆ గగన్ గాడి మీదకి వెళ్ళిపోయింది అని గోరింటాకు పిన్ని అంటుంది. తరువాత అందరూ కలిసి భోంచేస్తూ ఉంటారు. కృష్ణప్రసాద్ శారద వైపు చూస్తూ ఉంటే భూమి గగన్ ఒకరిని ఒకరు చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు. నక్షత్రమేమో గగన్ వైపు చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర, చూసావమ్మా వాణ్ణి ఎంత తిట్టినా ఎంత అవమానించినా కూడా మళ్ళీ సిగ్గు లేకుండా ఇలా నవ్వుతూ కూర్చుని అన్నం తింటున్నాడు అని శరత్చంద్ర అంటాడు. అయ్యో నాన్న, ఆయన ఎందుకు సంతోషంగా ఉన్నాడో నాకు తెలుసు, కానీ నేను మీకు చెప్పలేను అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత గగన్ కారు దగ్గరికి రాగానే హాయ్ బావా అంటూ నక్షత్ర అక్కడికి వస్తుంది. బావా, దానికంటే డ్యాన్స్ నువ్వే చాలా బాగా చేసావు, నాకు నీ డ్యాన్సే నచ్చింది, thank you బావా వచ్చినందుకు అని చెప్పడంతో నేనేమి నీ కోసం రాలేదు అని గగన్ అంటాడు. బావా, బర్త్డే పార్టీకి రానని చెప్పావు అయినా వచ్చావు, పిక్నిక్కి రానని చెప్పావు అయినా వచ్చావు, కానీ నా కోసం రాలేదంటావు, నన్ను ప్రేమించలేదంటావు, అదే అత్తయ్య కూడా నన్ను కోడలుగా చేసుకోలేదు, చేసుకోవడం ఇష్టం లేదని చెప్తావు, అంతే కదా బావా అని నక్షత్ర అనటంతో అవునని గగన్ అంటాడు. చూసావు బావా, నీ మనసులో ఉన్న మాటలన్నీ కూడా నేను ఎలా చెప్తున్నానో అలాగే నువ్వు మా ఇంటికి వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి పెళ్లి సంబంధం కూడా మాట్లాడుకుంటావు బావా, రాను రాను అంటూనే అన్నిటినీ వచ్చేసి అన్నీ చేస్తుంటావు బావా, నాకు తెలుసులే బావా అని అత్తయ్య బాయ్ అత్తయ్య బాయ్ బావా అని చెప్పి నక్షత్ర వెళ్తుంది. ఇదేంట్రా ఈ నక్షత్రం మనకి ఇలా కనెక్ట్ అయిపోతుంది, నువ్వేమంటావు అని శారద అనడంతో దానికి మెంటలెక్కింది. నువ్వు అవన్నీ మనసులో పెట్టుకోకు, పద వెళ్దాం కారెక్కు అని గగన్ అంటాడు. తర్వాత ఇందు వంశీ ఇద్దరు ఇంటికి వస్తారు. ఏమండి నాకు చాలా భయమేస్తుందండి అని ఇందు అనటంతో నేనున్నాను కదా మా అమ్మ నాన్న సంగతి చూసుకోవడానికి అని వంశీ అంటాడు. లోపలికి రాగానే వాళ్ళ అమ్మ నాన్న ఏంటి చిన్న కట్టు కట్టించుకోవడానికి ఇంతసేపా అని అంటే, నాన్న నేను ఇందు చేతికి గాయమైందని చెప్పి పెట్రోల్ అయిపోతే బండి తోయించుకుని వెళ్ళానా, అప్పుడు చేతుకున్న గాయం ఎక్కువైపోయింది, మనం హింస పెడుతున్నాం మేము, అందుకే ఇందు చేతికి ఇంత గాయం అయిపోయింది అని చెప్పి డాక్టర్కి డౌట్ వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. అప్పుడు పోలీసులు ఇందుని ఇంట్రాగేషన్ చేయడానికి తీసుకువెళ్లారు. ఇందు చాలా మంచిది కాబట్టి మనం ఎలాంటి హింస పెట్టలేదని అబద్ధం చెప్పింది. మనం హింస పెడుతున్నామని చెప్పు ఉంటే ఈ పాటికి మనకి జైలు శిక్ష పడి ఉండేది తెలుసా, ఇందు మనల్ని కాపాడింది అని వంశీ స్టోరీ చెప్పేస్తాడు. అవునా, ఇంత జరిగిందా అని వాళ్ళు అంటారు. ఏదైతేనే ఇందు ఇప్పుడు మనల్ని కాపాడిందనమాట అని వంశీ వాళ్ళ అమ్మ నాన్న అంటారు. నాన్న, ఇందుకి నేను ఇప్పుడు అన్నం తినిపించాలి, ఎందుకంటే ఇందు చేతికి గాయమైంది కదా, అలాగే వన్ వీక్ బెడ్ రెస్ట్ కూడా డాక్టర్ తీసుకోమని చెప్పారు, ఎందుకంటే మనపై డౌట్ వచ్చింది కదా, అందుకే పోలీసుల నుంచి డాక్టర్ నుంచి మనం కాపాడుకోవాలంటే, మనల్ని మనం కాపాడుకోవాలంటే ఇందుకి మనం సేవలు చేయాల్సింది, ఇంటి పనులన్నీ మనమే చేసుకోవాలి, గుర్తుంచుకోండి నాన్న అని వంశీ చెప్పి రా ఇందు అన్నం తినిపించాలని లోపలికి తీసుకెళ్తాడు. వీడు చేయి కాల్చడం, బైక్ తోయించడం వల్లే ఇంత జరిగింది, వీడు మరి నాకంటే వైలెంట్గా తయారైపోతున్నాడే అని వంశీ వాళ్ళ నాన్న అనటంతో అవునండి అని భార్య అంటుంది. తర్వాత గగన్ నిద్రపోకుండా భూమిని గుర్తు చేసుకుంటూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటే భూమి కూడా నిద్రపోవడానికి ఎంత ప్రయత్నిస్తున్నా కూడా గగన్ పెట్టిన ముద్దే గుర్తుకొస్తూ ఉంటుంది. అబ్బా, నేను ఎంత ప్రయత్నించినా ఆ ముద్దులే గుర్తుకొస్తున్నాయి, ఆయనే గుర్తుకొస్తున్నాడు అని భూమి కూడా లేచి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే భూమి అంతరాత్మ అద్దంలో కనిపిస్తూ హలో మేడం, నిన్నే పిలుస్తుంది, ఇలా చూడు, ఇక్కడ ఇక్కడ అని అంతరాత్మ పిలుస్తూ ఉంటుంది. ఏంటి చాలా గట్టిగా పెట్టేశారు కదా, అందుకే నీకు అస్సలు నిద్ర రావటం లేదు కదా, అందుకే పదే పదే అదే తలుచుకుంటున్నావు కదా అని భూమి అంతరాత్మ ప్రశ్నిస్తూ ఉంటుంది. దాంతో భూమి సిగ్గుపడుతూ ఉంటే ఆ భలే సిగ్గుపడుతున్నావే, అదే కనుక ఇప్పుడు నా ప్లేస్లో ఆయన ఉండి ఉంటే ఇంకో ముద్దు ఎగరేసుకుపోయేవాడు అని అంతరాత్మ అంటే ఏంటి అంత సీరియస్గా మాట్లాడుతున్నావు అని భూమి అంటుంది. సీరియస్గా మాట్లాడక మరి చప్పట్లు కొట్టమంటావా? పెళ్ళైన తర్వాత ముద్దులు ముచ్చట్లు అన్నీ జరుపుకోవాలి, ఇలా పెళ్లి కాకముందే తాళి కట్టించుకోకముందే ముద్దులు పెట్టించుకోమని, తెల్లవారే వరకు కూడా ముద్దులు పెట్టించుకోమని చప్పట్లు కొడుతూ ఎంకరేజ్ చేయమంటావా? తాళి కట్టి పెళ్లి చేసుకున్న వాడిలా అలా ముద్దు పెడుతుంటే నువ్వు అడగద్దు కొట్టొద్దు అని అంతరాత్మ ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆయనంటే నాకు ఇష్టం కదా, నేను కూడా చాలా ఇష్టపడుతున్నాను కదా, ఎలా కొడతాను ఎలా కోపడతాను అని భూమి అంటే ఏ కాస్త బుర్రకి పదును పెట్టు, బుర్ర పెట్టి ఆలోచించు, అలా కామ్గా వచ్చేస్తే నువ్వు కూడా ప్రేమిస్తున్నావని తెలిసిపోదు, అప్పుడు రోజుకొక ముద్దు అడుగుతాడు, అప్పుడు రోజుకొక ముద్దు ఇస్తావా అని అంతరాత్మ అడుగుతూ ఉంటే అమ్మో అని భూమి అంటుంది. అమ్మో కాదు నాన్న అను, ఒకవైపు నాన్న కావాలి, ఇంకోవైపు ఆయన కావాలి, నీకు రెండు కావాలి. నాన్నకి నిజం తెలిసాక నాన్న చేతుల మీదుగా ఆయన ఆయనతో పెళ్లి కావాలి, ఇన్ని కావాలి కలవాలంటే నువ్వు కంట్రోల్లో ఉండాలి, అంటే నీ ప్రేమ ఆయనకి తెలియకుండా ఉండాలి, అర్థమవుతుందా అని అంతరాత్మ చెప్తూ ఉంటే అర్థమవుతుంది అని భూమి తల ఊపుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.